జస్టిస్ చంద్ర కుమార్ మన దేశం ఎక్కువది మన పాలకులు ఎవరి ప్రయోజనాలు కాపాడుతున్నారు మనమేం చేయాలి పుస్తకాన్ని గురువారం హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో సాహిత్య అకాడమీ మాజీ చైర్మన్ గౌరీ శంకర్ తో పాటు పలువురు నేతలు మేధావులు పాల్గొన్నారు జస్టిస్ కోరుకునేవారు సామాజిక నిర్ణయం కోరుకునేవాళ్ళు రాజకీయ నిర్ణయం కోరుకునేవారు లేదా ఒక ప్రజా పద్ధతిలో దేశ బృందాలను కోరుకున్న వాళ్ళందరూ కూడా కలిసి గట్టుగా పనిచేల్సిన అందుకే కొన్ని వివరాలు అంతా సేకరించి మీ దగ్గర ఇంత ప్రచారంలో ఇంత మోసాలు జరిగే మొత్తం భారతదేశంలో వేరే పది కూడా ఎంత వాళ్ళ నిరుద్యోగం ఉంది వాళ్ళ వాళ్ళ తరగతి జరుగుతున్నాయి వాళ్ళ వాళ్ళ దేశం తరవనాశమైపోతుందని భలే పరిచయం కాణించేది ఎవరు కానీ బాగా చూసుకునేది ఎవరు అంటే ఆ టోటల్ దుష్పంచ ఆ జరుగుతున్నటువంటి దుష్పరిచార అని పనిచేయక పోతున్నాము పోలేదు ఓట్లేని కౌకల ఓట్లే ఆంధ్రప్రదేశ్ కాబట్టి చాలా చుట్టాలు కావచ్చు చాలా చుట్టాలు కావచ్చు అసలు ఎన్ని పోరా అవుతుంది ఎన్ని కౌంట్ అవుతున్నాయి ఎక్కడైనా మూడైల కంటే ఓట్లు ఎక్కువ ఉంటాయా ఈ ఈ ప్రశ్న బాగా ఆలోచించాల్సిన పడుతుంది మొదలు ఐదు గంటలకు ఆదే రోజు రాత్రి మొత్తం ఎనిమిది ఓట్లు పోలింగ్ చెప్పాలా అని చెప్పలేకపోతుంది రెండో రోజు కలిసి ఉదయం చెప్పాలా టోటల్ పోలింగ్ ఎంత అని చెప్పలేకపోతుంది ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత తర్వాత ఎనిమిది రోజుల టోటల్ ఎందుకంటే తప్పు ఉందంటే టోటల్ కరెక్ట్ చెప్పలేకపోతున్నాను ఇప్పుడు చెప్తున్నాం అనేటువంటి పరిస్థితి ఉంది మన

న్యాయం కోరుకునే వాళ్ళు కావచ్చు లేదా కావాలని కోరుకునే వాళ్ళు కావచ్చు ఈ ప్రజల జీవితాలు బాగుపడాలను కోరుకునే ప్రతి ఒక్క దూరమైపోతారు మా పిల్లలు కార్పొరేట్ విద్య కార్పొరేట్ విద్య కార్పొరేట్ కార్పొరేట్ వైద్యులు మొత్తం దోపిడి కాబట్టి చాలా వివరాలున్నాయి కూడా దయచేసి ఒకసారి పుస్తకం తీసుకొచ్చి చేయండి ఒక ఐదారు ఇప్పుడు ఇంకా నేను రాస్తున్నా వేదాల్లో ఏముంది అని ఒక బుక్ రాస్తున్నా మనోధర్మ శాస్త్రంలో ఏముంది అనేటువంటి ఒకటి ఇంకో పుస్తకం రాస్తున్నా అదేవిధంగా చాలా వాళ్ళ అన్ని రకాల కండెన్ చేసుకుంటూ కొన్ని పుస్తకాలు రాసే ప్రయత్నం చేస్తున్నాం దాని ఇక్కడ ఇబ్బంది ఏంటంటే పుస్తకాలు రాయగలుగుతుంది అని మేము ప్రింట్ చేసుకోలేము అంటే పరిస్థితి వాస్తవం చెప్పాలంటే ఎందుకంటే ఫోర్సెస్ మాకు కొంత సపోర్ట్ చేసినట్లయితే మీరు ముందుకు వచ్చి సపోర్ట్ చేసినట్లయితే అది ఆ విధంగా ఎంత మరింత ముందు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అందులో మేము మాట్లాడుతూ ఖర్చు లోపల మాటేష్ గారు బుధవరకని ఆయన ఆర్థికంగా అదేవిధంగా ఇంత వయసులో కూడా కందివ ప్రతాపిరెడ్డి గారు ఎందుకంటే ఆయన భావాలను తెలుసుకుని ఆయన తపన గుర్తించిన ఈ దేశంలో ఇప్పటికైనా గొప్ప మారు భావాలంటే ప్రజా సమస్యల కనీసం ప్రజా సమస్యల మీద లెఫ్ట్ పార్టీలు డెమోక్రెట్స్ అంతా కలిసి పనిచేయాలని ఒక తాపత్ర ఇవన్నీ చూసిన తర్వాత ఆయన తెలంగాణ సాగ్ర పోరాట టైంలో పలు కూడా చిన్నవాడి కూడా వాళ్ళతో పాటు కలిసి పనిచేసినటువంటి దొంగ బయట ప్రజలు అప్రమత్తంగా పోరాడే వాళ్ళకు కేసులు ఎక్కువ జైలు అవుతున్నారు రేపు చేసిన వాళ్ళకు టైం చేసిన వాళ్ళకు మరణం చేసిన వాళ్ళకు పేరు దొరుకుతున్నది ప్రజలు అప్రమత్తంగా పోరాడుతున్న కుమార్ ఖాన్ లాంటి వాళ్ళకు జైలు

మే ట్రంప్ మేనేజర్ అంటే ఏం చేస్తారో ట్రంప్ మేనేజర్ అంటే ఏం చేస్తారో ఇవలా కొమా చెతిక్ ఏరియాలో మిగతా పార్క్ ఏరియాలో పని చేస్తున్నారు గా ఏము డిఫరెన్స్ ఓ చెప్పాను కుస్తా అదాని ఆస్తి ఎంత పెరిగింది అంబానీ ఆస్తి ఎంత పెరిగింది ఎవరి ఆస్తి ఎంత పెరిగింది తొంభై వేల కోట్లు అదా ఎనిమిది లక్షల కోట్లు తొమ్మిది లక్షల కోట్లు తొంభై ఎక్కడ ఎనిమిది లక్షల కోట్లు అందుకని ఇక్కడ ఈ పరిస్థితుల్లో ఇక్కడ చాలా ఆలోచించాల్సిన గాలి కాలుష్యమైపోతున్నాడు మీరు కాలుష్యమైపోతున్నది అయిపోతున్నాయి పరిస్థితి ప్రతి హక్కుల కోసం నిలబడినటువంటి వాళ్ళని ఏ విధంగా చేర్చాలా అని నాకు బాగా తెలుసు డివైడ్ అండ్ రూల్ పాలసీ ఎట్లా చేయాలా ఉంటే మన బాలని చెప్పి ఎట్లా గొడవలు పెట్టాలా ఆదివాసీలు ఉంటే ట్రైబల్స్ దాని తర్వాత ఎలా గొడవలు పెట్టాలి ఎట్లా గొడవలు పెట్టాలి ఈవెన్ మైనారిటీస్ ఎట్లా తీసుకురావాలి తొమ్మలు ఎట్లా తీసుకోవాలా అది బాగా ఇక్కడ హిందువుల జనాభా తగ్గిపోతుంది పాకిస్తాన్ లో భారతదేశంలో ముస్లింల జనాభా పెరిగిపోతుంది మొత్తం భారతదేశం ఆక్రమించేస్తాను హిందూ ధర్మం మొత్తం నాశనం అయిపోతుంది ఎంత దుష్ప్రచారం అండి నేను ఈ పేదీలో పుస్తకంలో రాష్టాన్ని హిందువుల జనాభా ఎట్లా జరుగుతున్నది ముస్లింల జనాభా ఎట్లా జరుగుతున్నది వాళ్ళు చాలా వివరాలు చేసే కూడా ఇందులో గుజరాతీలు మరాడీలు అలాంటి వివరాలన్నీ కూడా ఈ పుస్తకం దుష్ప్రచారాలు చేత చేస్తున్నటువంటి దాని మనం ఏంటంటే చీకటి

ఏది ఉపత్తిమ వల్లనే ఉత్పత్తి అనేది జరుగుతుంది వ్యవసాయ పట్టణాలు పారిశ్రామిక వస్తువు నడిచినా బస్ నడిచినా ట్రైన్ నడిచినా ఏది నడిచినా కూడా అగ్రికల్చర్ చేయడానికి కూడా దాగలు కానీ పొడవలు కానీ ప్రతిది కూడా ఈ చేతి వృత్తిలో వాళ్ళు పునరుతుల వాళ్ళ యొక్క సమాజాన్ని నడుస్తావు కానీ మన అంత దూరం మనం పోవాల్సిన అవసరం కలిగి కానీ ఎవరైతే సంపద సృష్టిస్తున్నారో ఎవరి వల్ల సంపద అవుతున్నారో ఎవరైతే టెక్నీషియన్గా కూడా ఉండి సమాజాన్ని ముందుకు తీసుకొని పోస్తున్నారో వాళ్ళని ఆ రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది ఆ చేతికి చాలా ఇబ్బందులు పడి ప్రభుత్వ ప్రమాదంలో ఏ పని చేయకుండా ఇప్పుడు ఎక్కడో ఇక్కడ ఒక కాలేజీ ఉంటుంది కాలేజీలు ఉంటాయి కానీ అక్కడ వచ్చేటటువంటి ఇంకా ఉత్తమ కూడా భార్య పిల్లలు మనమలు మనవరాలు ఏ సంబంధం కూడా ఉండదు సంపద సృష్టిలో ఏ సంబంధం లేనటువంటి వాళ్ళు సంపాదన ఇస్తున్నారు సంపద సృష్టిలో భాగం పార్చుకునేటువంటి మనకు ఈ ఇబ్బంది లేకుంటుంది అలాంటి పరిస్థితుల్లో కొన్ని వివరాలు పుస్తకంలో చెప్పడం అనేది జరిగింది ఇక్కడ ఈ పేద ప్రజల కోసం ప్రజల హక్కుల కోసం ప్రజల జీవితాలు మారాలని ఒక నిజమైన ప్రజాస్వామ్యం కావాలని శ్రమ చేసే వాళ్ళు పంటలు పట్టించే రైతులు దోపిడి గురు ఒక మంచి సమాజం రావాలని ఎవరైతే కోరుకుంటూ వచ్చినారో ఇంతవరకు వాళ్ళ వాళ్ళందరినీ కూడా ఆ యొక్క వేదాశక్తిని కూడా గుర్తించి అనేక పుస్తకా గైడెన్స్ పంపిచ్చారు తెలంగాణ సాయుధ పౌర చరిత్ర కూడా ఆయన రాయడం అనేది జరిగింది సో అందుకే ఈ పుస్తకాల పరిష్కరణకు సాధి ప్రతాపరెడ్డిపోవడం అనేది జరిగింది మీ అందరికి కూడా ప్రతి ఒక్కరికి నా ఉదయంలో ధన్యవాదాలు ప్రతి ఒక్కరు మీరు వచ్చారు మీరు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాన్ని మనందరం కూడా కలిసి జిల్లాలో అలాగే ప్రజల సమస్యల మీద ప్రజల ఇష్యూస్ మీద ఒక దగ్గర ఒక ఇష్యూ అనేది వచ్చినప్పుడు అది ఏ వలన కావచ్చు దాన్ని తీసుకుని కలిసి ఒక కార్యాచరణ రూపొందించుకుంటే ఆ విధంగా ఒక ప్రత్యామ్నాయాన్ని ప్రజలకు చూపించే అవకాశం ఉంటుంది దానికి అందరూ కూడా కలిసి రావాలని చెప్పేసి కోరుకుంటూ ముఖ్యంగా ప్రెస్ క్లబ్ వాళ్ళకి ఈ ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ విజయ్ కుమార్ రెడ్డి గారికి హృదయపూర్ నమస్కారం తెలియజేస్తున్నా వాళ్ళు మనకి హాల్ ఫ్రీగా ఇచ్చారు కొంత మీరు కూడా హాల్ కలిసి ఏర్పాటు చేయడం అనేది జరిగింది సో వాళ్ళకు మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఇప్పుడు మా ఏరియా నుంచి మాకు నారాయణ రెడ్డి గారు వచ్చారు అదేవిధంగా మాకు ప్రతి ఒక్కరికి కూడా విజయప్రమంటే నమస్కారాలు తెలియజేస్తూ ఇంకా మా కార్యకర్తలు మా పిల్లలు కూడా చాలా కోసం కష్టపడి బయటకుంది వాళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మా సమ్మాయి గారు వచ్చారు ఆయన అందరికీ పేరు పేరు నమస్కారాలు నేను తెలియజేస్తూ మధుసూధర్ గారు ఆర్టీసీ కృష్ణ గారు ప్రతి సూర్యబాబు గారు సో ఇట్లా मजूरा gurugaru, फिर ना